పరిష్కరించాలి. వికలాంగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. వికలాంగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. వికలాంగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
మంచిగా కూర్చో నగేష్.
చెప్పు. వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్‌పిఆర్‌డి ఈరోజు వికలాంగుల సమస్యల పైన చర్చించడమైనది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వికలాంగులను హామీలు ఇచ్చినా కూడా అటువంటి హామీలను కూడా ఎటువంటి నెరవేర్చలే. కాబట్టి ఈరోజు ఏం చేయాలనేసి గింత, వికలాంగులు ఎలా ముందుకు పోవాలనేసి గింత ఆదిలాబాద్ జిల్లా కమిటీ కూడా ఈరోజు ఈ సమావేశం అనేది ఏర్పాటు చేయడమైనది. సంఘం నాయకులతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి గత అక్టోబరు 24 నాటికి చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టాము. కాబట్టి అక్టోబర్ 24 నాటికి జెండా ఆవిష్కరణ చేసి హైదరాబాద్లో ఇందిరా చౌక్లో వికలాంగుల బహిరంగ సభ మీటింగ్ 25కు ఉంది. కాబట్టి 24కి జెండా ఆవిష్కరణ చేసి ఆదిలాబాద్ నుంచి కూడా ఈ సభని జయప్రదం చేయడానికి 400 మంది వికలాంగులు ఈరోజు కదిలి వెళ్తున్నాం. అంటే హైదరాబాద్లో రోడ్డు మీద ధర్నాలు, నిరసనలు చేయడానికి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో బీజేపీ పార్టీ ప్రభుత్వం హామీలు ఇచ్చిండ్రు తప్ప ఇది వరకు చేయలే. కాబట్టి ఈరోజు అమాయకులైన వికలాంగులు ఈరోజు రోడ్డుల పైన ధర్నాలు చేస్తుండ్రు. ఇది మంచి నిర్ణయం కాదు. ఈ బహిరంగ సభ మీటింగ్ కూడా అయిన అనంతరమైనా సరే వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలను కూడా వెంటనే పరిష్కరించాలి. వాళ్ళ చట్టాలను కూడా వెంటనే ధృవీకరించాలి. వాళ్ళ చట్టం పట్ల వికలాంగులు న్యాయం చేయాలనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ బహిరంగ సభ అయిన తర్వాత కూడా ఇసువంటి గింత మార్పు గింత రాకపోతే, ఇలాంటి కండిషన్స్ ఉంటే మేము చలో ఢిల్లీ కార్యక్రమం వెళ్ళి కూడా పార్లమెంట్ భవనంలో కూడా అమర నిరాహార దీక్షలు చేస్తామనేసి గింత ఎన్‌పిఆర్‌డి ఆదిలాబాద్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం.